Hello friends, video open చేసినందుకు చాలా thanks. ఇలాగే నేను చేసే ప్రతి video మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే నేను video అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఫొటోస్లో వేరే files ఎలా హైడ్ చేయాలో చూద్దాం. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. మీరు video పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫొటోస్లో files హైడ్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, ఎవరైనా ఫోటో ఓపెన్ చేసినప్పుడు అది జనరల్ ఇమేజ్ లాగానే ఓపెన్ అవుతుంది, అంతేకాని అందులో మీకు ఒక ఫైల్ హైడ్ అయి ఉందని ఎవరికి తెలియదు. ప్లెయిన్ సైట్లో మీరు మీ files హైడ్ చేయాలనుకుంటే ఇది చాలా మంచి పద్ధతి. ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. మీరు స్క్రీన్ మీద చూసినట్టయితే మీకు ఇక్కడ రెండు files కనిపిస్తున్నాయి. ఇమేజ్ అని ఒక ఫైల్, బుక్ అనే ఒక ఫైల్. నేను ఇమేజ్ అనే ఫైల్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా, ఇది ఒక సింపుల్ ఇమేజ్. నెక్స్ట్ ఈ బుక్ అనే ఫైల్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది ఒక పీడిఎఫ్ ఫైల్. స్క్రాల్ చేస్తున్నాను, చూసారు కదా, జనరల్ పీడిఎఫ్ ఫైల్ అంతే. ఇప్పుడు చూడండి, ఈ ప్రాసెస్ చేయడానికి ముందుగా మీరు ఏ ఫైల్ అయితే ఒక ఇమేజ్ ఫైల్లో హైడ్ చేద్దాం అనుకుంటున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోటోలో నేను ఈ పీడిఎఫ్ ఫైల్ని హైడ్ చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా మీరు ఈ పీడిఎఫ్ ఫైల్ని కంప్రెస్ చేయాలి, జిప్గా కానీ ర్యార్గా కానీ. దీన్ని మీరు విన్రార్ అనే సాఫ్ట్వేర్ యూజ్ చేసి చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, రైట్ క్లిక్ చేసి add to book dot rar అని ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఒక ర్యార్ ఫైల్ క్రియేట్ అయింది, కంప్రెస్ అయిన ఒక ర్యార్ ఫైల్ క్రియేట్ అయింది అనమాట. ఇప్పుడు నేను ఈ మూడింటి సైజెస్ కూడా చూపిస్తాను, ఎందుకంటే సైజెస్ ఎలా మారుతాయో కూడా చూద్దాం. ముందుగా ఇమేజ్ ఫైల్ చూడండి, వన్ ఫార్టీ ఎయిట్ కేబీ ఉంది. నెక్స్ట్ ఈ బుక్ ర్యార్ ఉంది కదా, అది చూడండి, one point zero six M B ఉంది. మనకి ఇప్పుడు మూడు files ఉన్నాయి, ఇమేజ్, ఒరిజినల్ పీడిఎఫ్, ఒక కంప్రెస్ చేసిన ర్యార్ ఫైల్. ఇప్పుడు మనం డాస్ ఓపెన్ చేయాలి. మనం ఈ డెస్క్టాప్ లొకేషన్లో డాస్ ఓపెన్ చేయడానికి మీరు సింపుల్గా ఎక్స్ప్లోరర్ ఓపెన్ చేయండి, డెస్క్టాప్ క్లిక్ చేయండి. ఈ పాత్ చూపిస్తుంది కదా, ఈ ఏరియాలో మీరు క్లిక్ చేస్తే డెస్క్టాప్ చూసారా బ్లూ కలర్లో హైలైట్ అయ్యింది. అలా హైలైట్ అయ్యి ఉన్నప్పుడు మీరు సిఎండి అని అక్కడే ప్రెస్ చేయండి, ఎంటర్ ప్రెస్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, మీకు స్క్రీన్ మీదకి డాస్ డైరెక్ట్గా డెస్క్టాప్లో ఓపెన్ అయిందనమాట. మీరు డిఐఆర్ ప్రెస్ చేస్తే ఈ లొకేషన్లో ఉన్న files వస్తాయి. మీరు ఇక్కడ చూసినట్టయితే book dot P D F, book dot rar, image dot J P G వచ్చాయి కదా. మనం ఇప్పుడు ఈ బుక్ డాట్ ర్యార్ని ఈ ఇమేజ్ డాట్ జేపీజీలో హైడ్ చేద్దాం అనుకుంటున్నాం. దానికోసం మీరు సింపుల్గా ఒక చాలా చిన్న కమాండ్ చూడండి, copy forward slash B space రెండు సోర్స్ files ఉన్నాయి కదా, image dot JPEG plus book dot rar. నేను బుక్ డాట్ పీడిఎఫ్ యూజ్ చేయడం లేదు, బుక్ డాట్ ర్యార్ మనం కంప్రెస్ చేసిన ఫైల్ని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక అవుట్పుట్ ఫైల్ నేమ్ ఇవ్వాలి. మీరు ఏదైనా ఫైల్ నేమ్ ఇవ్వచ్చు, కానీ ఎక్స్టెన్షన్ జేపీజీ అలా ఇమేజ్ ఫార్మాట్ ఏదైనా ఇవ్వాలన్నమాట. ఇప్పుడు నేను అవుట్పుట్ డాట్ అక్కడ జేపెగ్ ఉంది కాబట్టి నేను మళ్ళీ జేపెగ్ యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. జేపీఈజీ జేపీజీ రెండు కూడా ఇమేజ్ ఫార్మాట్స్. సో నేను జేపీఈజీ యూజ్ చేస్తున్నాను. ఎంటర్. ఇప్పుడు మీరు చూసినట్టయితే image dot JPEG book dot rar one files copied అని వచ్చింది. ఇప్పుడు మీరు డిఐఆర్ ప్రెస్ చేయండి. మీరు చూసినట్టయితే అవుట్పుట్ డాట్ జేపెగ్ అనే ఫైల్ కూడా క్రియేట్ అయింది. ఇంతకుముందు ఈ పైన చూడండి, మీకు మూడు ఫైల్సే ఉన్నాయి, ఇప్పుడు నాలుగు ఫైల్స్ ఉన్నాయన్నమాట. నేను డాస్ నుంచి బయటకు వస్తున్నాను. ఇప్పుడు మీ స్క్రీన్ మీద చూడండి, image file, original image file, original P D F file, ఈ బుక్ డాట్ పీడిఎఫ్ని బుక్ డాట్ ర్యార్గా కంప్రెస్ చేసిన ఫైల్, ఈ book dot rar image file రెండు కంబైన్ చేసి అవుట్పుట్ డాట్ జేపెగ్ అనే ఒక ఫైల్ తయారు చేసాం. ఇప్పుడు యాక్చువల్గా ఈ అవుట్పుట్ డాట్ జేపెగ్లో ఈ ఇమేజ్ ఉంది, ఈ బుక్ డాట్ ర్యార్ ఉంది. కానీ మీరు అవుట్పుట్ ఫైల్ని ఓపెన్ చేస్తే మీకు ఏం కనిపిస్తుంది? ఒక ఇమేజ్ మాత్రమే. చూడండి, ఇమేజ్, ఫస్ట్ ఇమేజ్ ఫైల్ ఇది, ఇది అవుట్పుట్ ఇమేజ్. ఇప్పుడు రెండింటి సైజెస్ చూడండి. ఇది image properties one forty eight K B. అదే అవుట్పుట్ ప్రాపర్టీస్ చూడండి, one point two zero M B. ఎందుకంటే ఈ బుక్ డాట్ ర్యార్ కూడా ఇమేజ్లో కలిపి తయారైన అవుట్పుట్ ఫైల్ ఇది. మీకు ఈ కంబైన్ చేసే ప్రాసెస్ అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం అవుట్పుట్ డాట్ జేపెగ్లో ఉన్న మన డేటాను ఎలా యాక్సెస్ చేయొచ్చో చూద్దాం. దీనికోసం మీరు సింపుల్గా అవుట్పుట్ డాట్ జేపెగ్ ఉంది కదా, దాని మీద రైట్ క్లిక్ చేయండి. ఓపెన్ విత్ అని ఉంది, చూస్ డిఫాల్ట్ ప్రోగ్రామ్, ఈ టిక్ తీసేయండి. మీకు ఇక్కడ విన్రార్ అనే ప్రోగ్రామ్ కనిపిస్తే డైరెక్ట్గా సెలెక్ట్ చేయండి, లేదంటే అదర్ ప్రోగ్రామ్స్ ఉంది కదా అది క్లిక్ చేస్తారు. స్క్రాల్ చేస్తే మీకు ఇక్కడ విన్రార్ కనిపిస్తుంది, ఓకే చేయండి. చూసారు కదా, మీకు దీని లోపల బుక్ డాట్ పీడిఎఫ్ కనిపిస్తుంది. దీన్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేస్తే, ఎక్స్ట్రాక్ట్ టు కొడుతున్నాను నేను, అవుట్పుట్ అని ఉంది కదా, ఫోల్డర్ నేమ్ అవుట్పుట్, మీరు కావాలనుకుంటే వేరే ఏదైనా నేమ్ ఇవ్వచ్చు. ఓకే చేస్తున్నాను, క్లోజ్ చేశాను. ఇప్పుడు చూడండి, ఇది నేను ఎక్స్ట్రాక్ట్ చేసిన ఫోల్డర్. మళ్ళీ స్క్రీన్గా మీద క్లియర్గా చూడండి, ఇది మన original image, original P D F file, compressed P D F file, combine చేసిన అవుట్పుట్ ఫైల్. ఇది ఈ అవుట్పుట్ ఫైల్ని ఎక్స్ట్రాక్ట్ చేసిన ఫోల్డర్ ఇది. దీన్ని ఓపెన్ చేస్తే చూసారా, బుక్ డాట్ పీడిఎఫ్, ఇందులో మన ఫైల్ ఉంది. మీరు ఓపెన్ చేస్తే మనకు ఒరిజినల్ బుక్ డాట్ పీడిఎఫ్ ఎలా ఓపెన్ అయిందో అలాగే ఓపెన్ అయిపోతుంది. చూసారు కదా.
ఈ సింపుల్ ప్రాసెస్ని యూజ్ చేసి మీరు ఏ ఫైల్స్నైనా మీ ఇమేజ్ ఫైల్స్ను హైడ్ చేయొచ్చు. ఇలా హైడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు అందరికీ ఇమేజ్ ఫైల్ కనిపిస్తుంది. ఏం చేస్తారు, ఎవరైనా ఇమేజ్ ఫైల్ కనిపించగానే డబుల్ క్లిక్ చేస్తే ఇమేజ్ ఫైల్ నార్మల్గా ఓపెన్ అయిపోతుంది. కానీ దీని లోపల ఒక కంప్రెస్డ్ హిడెన్ ఫైల్ ఉందని ఎవరికీ తెలియదు. ఈవెన్ ఇది మీ పర్సనల్ ఫొటోస్ కూడా మీరు అప్లై చేసుకుని డేటా ఈజీగా దాచుకోవచ్చు. ఎవరైనా ఫైండ్ చేద్దాం అనుకున్నా మీకు ఈ అవుట్పుట్ డాట్ జేపెగ్ ఫైలే కనిపిస్తుంది తప్ప హైడ్ అయి ఉన్న ఈ బుక్ డాట్ రేర్ ఫైల్ కనిపించదు. ఈ పద్ధతిని యూజ్ చేసుకొని మీరు చాలా ఈజీగా మీ ఫైల్స్ని హైడ్ చేయొచ్చు. అది కూడా ప్లెయిన్ సైట్లో. అందరికీ files కనిపిస్తాయి, కానీ ఇంటర్నల్గా మనం ఏం దాచామనేది ఎవరికీ తెలియదు. ఈ video మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి videos మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks a lot. Thanks for watching.